హాయ్ అందరికీ field vet channel కి స్వాగతం. రైతులందరికీ పొదుగు వాపు వ్యాధి నివారణ ఎలా చేసుకోవాలి మరియు సంరక్షణ చిట్కాలు గురించి ఈ వీడియో చేయడం జరిగింది. ముందుగా పొదుగు మరియు చనుములను గోరువెచ్చని నీటితో కడగాలి. ఇలా చేస్తే ఆక్సిటోసిన్ రిలీజ్ అయ్యి పాలధార వచ్చేటట్లు చేస్తుంది మరియు పొదుగు మీద ఉన్న మురికిని తొలగిస్తుంది. పశువులకు ప్రశాంత వాతావరణం కలిగించి పాలిస్తుంది. అలాగే పాలు పిండిన తర్వాత చేయాల్సిన పనులు: ఆవు యొక్క చనుములను లేదా రొమ్ముల్ని శుభ్రమైన చల్లటి నీటిలో ముంచడం లేదా శుభ్రం చేయాలి. చనుము ద్వారము త్వరగా మూసివేస్తుంది మరియు వివిధ రకాల బ్యాక్టీరియాలు ప్రవేశించకుండా నిరోధిస్తుంది. ఇది చనుము చర్మానికి ఉపశమనం కలిగిస్తుంది. బోనస్ చిట్కా: మీరు చల్లని నీటితో శుభ్రం చేయడం పద్ధతిని సరిగ్గా పాటించడం వలన పశువులకు పాలు పిండిన తర్వాత ముప్పై నుంచి నలభై నిమిషాల వరకు నిలబడి ఉండేటట్టు చూసుకోవాల్సిన అవసరం లేదు. ఈ చల్లని నీరు చనుమున సహజంగా మూసి వేసే విధంగా చేస్తుంది. రైతులు ఈ చిట్కాలు పాటించండి మరియు పొదుగువాపు వ్యాధి రాకుండా నివారించుకోండి.